Hi friends, hello అండి అందరికీ. Welcome back to Priya's homely world అండి. చూసారా, మా ఇంటికి కన్నయ్యని తీసుకొచ్చాము. తమ్నైల్ చూసారు కదా, చిన్ని కృష్ణుడు మా ఇంటికి వచ్చిన వేళ విశేషం చూడాలి ఎలా ఉంటుందో. కృష్ణుడిని మేము ఈరోజు కొని పట్టుకొచ్చామండి. ఇది ఎక్కడ తీసుకున్నామంటే మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ సిక్స్ నా సిక్స్ నైంటీ దగ్గర మేము తీసుకున్నామండి. అక్కడ బొమ్మలన్నీ అమ్ముతారు, చాలా బాగుంది. వీళ్ళు నాకు ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారండి, లాస్ట్లో రివీల్ చేస్తాను చూడండి. అది అనుకోని గిఫ్ట్, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను శ్రావణ మాసంలో ఇచ్చారని చెప్పేసి. చిన్నదో పెద్దదో మనకు వచ్చింది కదా, అదే హ్యాపీ. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ప్రెస్ చేస్తే నా నో నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. దీన్ని అన్బాక్సింగ్ వీడియో మా హస్బెండ్ చేస్తున్నారండి, చూడండి. ఇది ఏంటంటే చిన్ని కృష్ణుడు ఎంత బాగున్నాడో చూడండి. దూ ఆవు గోవుకి చిన్న గోవు పిల్ల ఎంత బాగుందో కదండి. ఆవు దూడ పాలు తాగుతున్నట్టు కృష్ణుడి దగ్గర పాదాల దగ్గర చక్కగా ఎంత ముద్దొస్తున్నాడో మా కృష్ణుడు చూడండి. అదేవిధంగా ఈ చిన్న క్లిప్ మీకు వీడియో ద్వారా నేను ఇలా తెలియపరుస్తున్నాను అనమాట. ఈ కృష్ణాష్టమికి ఈ కృష్ణుడి పూజ చేస్తాను, అది కూడా మీకు వీడియో అనేది షేర్ చేస్తానండి త్వరలోనే, చూడండి. మీ ఇంట్లో ఫ్రెండ్స్ ఎలా చేసుకుంటున్నారో కృష్ణాష్టమి అనేది నాకు షేర్ చేయండి. ఎలా మీ కృష్ణుడు ఎలా ఉన్నాడో కూడా మాకు తెలియచేయండి, ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత కృష్ణాష్టమి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటారండి. నేను ఏదో చిన్నగానే చేసుకుంటాను, అదే మీకు షేర్ చేస్తాను. ఏదైనా ఏవైనా నా ఛానల్లో ఏదైనా మీకు ఇంకా తెలియచేయాలన్నా, ఇంకా ఏమన్నా చేయాలన్నా కూడా నాకు కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. అదేవిధంగా నా ఛానల్ని కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసేయండి, ఓకేనా అండి. ఇప్పుడు నాకు వీళ్ళు ఒక చిన్న బొమ్మ ఇచ్చారని చెప్పాను కదా, చిన్న గిఫ్ట్. ఆ బొమ్మ ఏంటంటే కలసం అండి.
కొంటే షాప్ అతను పాపం తీసుకొచ్చి.
చూడండి ఎంత బాగుందో, డిబ్బి కలసం శ్రావణ మాసంలో వచ్చిందనమాట. ఇది ఎంత బాగుందో కదా. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. నేను ఆటోలో వచ్చేసి ఎక్కేస్తుంటే పాపం పిలిచి మళ్ళీ అతను నాకు గిఫ్ట్ కింద ఇచ్చాడు. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. చాలా బాగున్నాయి కదా కృష్ణుడి బొమ్మ కలసం కూడా. Thank you for watching అండి. Thank you so much.